కర్పూరారుతి ಜ್ಞಾನ್ ಪೂರ್ಣಂ ಜಗಂಜ್ಯೋತಿ ನಿರ್ಮಲವಾದ ಮನವೇ ಕರ್ಪೂರಾರುತಿ. ಅನುದಿನ ಗುರುವಿನ ಅನುರಾಗ ಭಕ್ತಿಯಲ್ಲಿ, ಅನುವಿನ ಗುರುವಿನ ಅನುರಾಗ ಭಕ್ತಿಯಲ್ಲಿ ಜನನ ಮರಣ ರಹಿತ ಜಂಗಮಗೆ ಬೆಳಗ್ಗೆ ತೆದಿ ಜ್ಞಾನ್ ಪೂರ್ಣಂ ಜಗಂಜ್ಯೋತಿ ನಿರ್ಮಲವಾದ మనవే కర్పూరారుతి. సాంబయ నమ పార్వతీపతి హర హర మహాదేవ. దయా జయ నమ పార్వతీపతి హర హర మహాదేవ. జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే!
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గుంతకల్ రాయల్ సర్కిల్లోన గత 21 సంవత్సరాలుగా మేము వినాయక చవితి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఏ పండుగ ఎలా జరుపుకున్నా తెలియదు, కానీ మా ఏరియాలో మాత్రం వినాయక చవితి ఒకే పండుగగా, ఒకే కుటుంబంగా చాలా కలిసిమెలిసి సంతోషంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం మేము బాలరాముడి విగ్రహం రూపంలో ఉన్న వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. సాయంత్రం 7, 8 తర్వాత నుంచి మార్నింగ్ వరకు కూడా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, డాన్సెస్ ఉంటాయి, జబర్దస్త్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, వేలం పాట కూడా ఉంటుంది. లోకల్ వాళ్ళు ఎవరైనా సరే లడ్డు వేలం పాటలో పాల్గొనవచ్చు. ఆగు, ఆగు, ఆగు. ఇట్లు క్రేజీ బాయ్స్.
వినాయక చవితి శుభాకాంక్షలు. గత 21 సంవత్సరముగా రాయల్ సర్కిల్, తిలక్ నగర్, 60 feet road, church back side crazy boys అనే లోగోను క్రియేట్ చేసి ఒకే తాటిపైకి వచ్చి ప్రతి వార్డులో ఉన్న వారంతా కలిసి మెలిసి అందరూ సంతోషంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతున్నది. ప్రతి ఒక్క ఇండ్లు బయటకు వచ్చి ఈ దేవుడి కార్యక్రమం చాలా గొప్పగా జరుపుతున్నారు, పాల్గొంటున్నారు. గత 21 సంవత్సరాలుగా అందరూ ఒకటే కుటుంబముగా ఈ పండుగను నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ పండుగను ఈ సంవత్సరం విఘ్నేశ్వరుడు శ్రీ బాలరాముడి దర్శించుకొని అందరూ పాల్గొనవలసిందిగా, రేపు అనగా ఆదివారం మధ్యాహ్నం భోజనాలు ఉంటున్నాయని చెప్పగలను. ప్రతి ఒక్కరు పాల్గొని లడ్డు వేలం పాట ఉంటుంది కూడా అన్ని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము. గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి! గణేష్ మహారాజ్ కి!